ప్రతి ఏడాది సెప్టెంబర్ ఐదవ తేదీన ఉపాధ్యాయ దినోత్సవం టీచర్స్ డే జరుపుకుంటామన్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవితంలోని కొన్ని మధుర ఘట్టాలను తెలుసుకుందాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పరిచయం అక్కర్లేని పేరు. ఆయన సాధారణ ప్రజ్ఞాశాలి, రాజనీతి కోవిదుడు, విద్యావేత్త, భారత రెండో రాష్ట్రపతిగా పదవులకే వన్నె తెచ్చిన భారత రత్నం. ప్రజాస్వామ్య విలువలను నెలకొల్పడంతో నెలకొల్పడంలో, విద్యకు సమున్నత స్థానాన్ని కల్పించడంలో ఆయన చూపిన ప్రజ్ఞ చొరవ ఆయన్ను చరిత్రలో నిలిచిపోయేలా చేసింది. తత్వవేత్తలు రాజ్యాధిపతులు అయినప్పుడు ఆదర్శ రాజ్యం ఏర్పడి దేశంలో సుఖశాంతులు విలసిల్లుతాయి అన్న గ్రీక్ తత్వవేత్త ప్లేటో వ్యాఖ్యలకు నిలువెత్తు నిదర్శనం మన రాధాకృష్ణన్. సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆయన జీవితంలోని కొన్ని మధుర ఘట్టాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదవ తేదీన తమిళనాడులోని తిరుత్తని గ్రామంలో తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తల్లిదండ్రులు సర్వేపల్లి వీరాస్వామి, సీతమ్మ దంపతులు. రాధాకృష్ణన్ తొలినాళ్ళు తిరుత్తణి తిరుపతిలోనే గడిచాయి. తండ్రి స్థానిక జమీందార్ వద్ద సబార్డినేట్ రెవెన్యూ అధికారిగా ఉండటంతో రాధాకృష్ణన్ ప్రాథమిక విద్య తిరుత్తణిలోని కేవీ హై స్కూల్లో జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో తిరుపతిలోని హెర్మాన్స్బర్గ్ ఎవాంజిలికల్ లూథరన్ మిషన్ స్కూల్లోను, వాలాజీపేటలోని ప్రభుత్వ హైయర్ సెకండరీ స్కూల్లోనూ జరిగింది. ఆయన చదువంతా స్కాలర్షిప్లతోనే జరిగిందంటే ఆయన ప్రతిభ ఏంటో అర్థం చేసుకో. అనంతరం పదహారేళ్ల ప్రాయంలో పెద్దలు కుదిర్చిన తన దూరపు బంధువైన శివకాముని రాధాకృష్ణన్ వివాహం చేసుకున్నారు. వీరికి గోపాల్ అనే కుమారుడితో పాటు ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన నేపథ్యం గురించి చెప్పుకోవాలి. నిజానికి రాధాకృష్ణన్ ఉన్నత చదువులకు వెళ్ళడం వారి తండ్రి వీరాస్వామికి ఇష్టముండేది కాదట. బ్రాహ్మణ కుటుంబానికి చెందిన తన కుమారుడు ఏదైనా ఆలయంలో పూజారిగా స్థిరపడాలని తండ్రి కోరుకునేవాడట. అయితే కుమారుడి అద్భుత ప్రజ్ఞ చూసి చదివించాలని నిర్ణయించుకున్నారు. తర్వాత మనందరికీ తెలిసిందే, విద్యావేత్తగా, తత్వవేత్తగా విజయవంతమైన ప్రయాణాన్ని సాగించి చరిత్ర పుటల్లో నిలిచారు. ఆ రోజు రాధాకృష్ణన్ తండ్రి మనసు మారకుంటే మనం గొప్ప విద్యావేత్త, తత్వవేత్త అయిన ఈ మహోన్నతమైన వ్యక్తిని భారత రాష్ట్రపతిగా చూసి ఉండేవారం కాదేమో.